ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఏడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు జటాయువును చూచుట అనే కథగా విందాం. రాముడు ఎదుటివారి మాటలలోని సారాన్ని గ్రహించే స్వభావం కలవాడు. అందుచేత అతడు తానే పెద్దవాడే అయినప్పటికీ కూడా లక్ష్మణుడు చెప్పిన మంచి సారం గల ఉత్తమమైన వాక్యాన్ని అంగీకరించాడు. తనకు కలిగిన కోపాన్ని నిగ్రహించుకుని చిత్రవర్ణములు గల ధనుస్సును ఆనుకుని నిలచి లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. నాయన, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఎక్కడికి వెళ్దాం? సీత ఏ ఉపాయం చేత దొరుకుతుందో ఆలోచించు అని పలికాడు. ఆ విధంగా మనస్తాపంతో బాధపడుతున్న రామునితో లక్ష్మణుడు ఈ విధంగా అన్నాడు. ఈ జనస్థానంలో అనేకులు రాక్షసులు నివసిస్తున్నారు. ఇది అనేకములైన వృక్షములతోనూ లతలతోనూ వ్యాప్తమైనది. ఇక్కడనే వెతుకుము. ఈ జనస్థానమునందు పర్వత దుర్గాలు, లోయలు, భయంకరములైన అనేక విధములైన మృగముల గణములతో నిండిన అనేక గుహలు, కిన్నరుల నివాసములు, గంధర్వుల భవనములు ఉన్నాయి. నీవు నాతో కలిసి ఆ స్థానములను అన్వేషించు. వాయు వేగమునకు పర్వతాలు ఏ విధంగా చలించవో అట్లే బుద్ధిమంతులైన నీ వంటి మహాత్ములు ఆపదలలో చలించరు అని పలికాడు. రాముడు ఆ మాటలు విని లక్ష్మణ సమేతుడై ఆ వనమంతా వెతకసాగాడు. ఆ విధంగా వెతుకుతూ ఉండగా మహాభాగ్యవంతుడు, పక్షులలో ఉత్తముడు అయిన జటాయువును చూచాడు. పర్వత శిఖరం వలె ఉన్న అతడు రక్తంతో తడిసి నేల మీద పడి ఉన్నాడు. అతనిని చూసి రాముడు లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. ఈతడు సీతను భక్షించి వేశాడు. ఈ విషయంలో సందేహం లేదు. వీడు గ్రద్ద రూపంలో అరణ్యంలో నివసిస్తున్న రాక్షసుడు. ఇది సత్యం. విశాలమైన నేత్రములు గల సీతను భక్షించి సుఖంగా కూర్చున్నాడు. ప్రకాశిస్తున్న అగ్రభాగములు గల భయంకరములైన బాణాలతో వీనిని చంపివేస్తాను. రాముడు ఈ విధంగా పలికి కోపించి ధనుస్సుపై అర్ధచంద్రాకార బాణమును సంధించి సముద్రము వరకు వ్యాపించి ఉన్న భూమిని కంపింపచేస్తున్నాడా అన్నట్లు ఆ గ్రద్ద మీదకి శీఘ్రంగా వెళ్ళాడు. జటాయువు రక్తము నురుగు కక్కుచూ రామునితో దీనంగా ఈ విధంగా పలికింది. రామ, ఆయుష్మంతుడవగుము. నీవు ఏ దేవిని ఈ మహావనంలో ఓషధిని వెతికినట్లు వెతుకుతున్నావో ఆ దేవిని నా ప్రాణములను రెండింటినీ కూడా రావణుడు హరించాడు. నీవు లక్ష్మణుడు దగ్గర లేని సమయంలో సీతను బలశాలి అయిన రావణుడు అపహరిస్తూ ఉండగా నేను చూశాను. వెంటనే సీతను రక్షించడానికి వెళ్ళి రావణుని రథము నశింపచేసి అతనిని రథం మీద నుండి నేల మీదకు పడతోశాను. ఇది నేను విరక్కొట్టిన అతని ధనస్సు. ఇది కవచం. ఇదే నేను విరక్కొట్టిన అతని యుద్ధ రథం. ఇతడు యుద్ధంలో నేను రెక్కలతో చంపి పడవేసిన రావణ సారథి.
రావణుడు అలసి ఉన్న నా రెక్కలు ఖడ్గం చేత ఛేదించి సీతను గ్రహించి ఆకాశ మార్గంలోనికి ఎగిరిపోయాడు. ముందే రాక్షసునిచే చంపబడిన నన్ను నువ్వు మళ్ళా చంపవద్దు అని పలికాడు. జటాయువు నుండి సీతకు సంబంధించిన ప్రియమైన వార్త వినగానే రాముని కళ్ళు కన్నీళ్లతో నిండాయి. అతని మనస్సులోని బాధ రెట్టింపయింది. అతడు చేతిలో ఉన్న మహాధనుస్సును కింద పడవేసి ఆ జటాయువును కౌగలించుకుని దుఃఖ వివసుడై నేల మీద పడ్డాడు. జటాయువును చూసి రామలక్ష్మణులు ఇద్దరూ ఏడ్చారు. నడవడానికి కష్టమైన కాలిబాటలో ఒంటరిగా పడి ఉండి అతి కష్టంగా ఊపిరి పీలుస్తున్న ఆ జటాయువును చూచి రాముడు ఇంకా అధికమైన దుఃఖంతో లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. లక్ష్మణ, రాజ్యం పోయింది, అరణ్యవాసం చేయవలసి వచ్చింది, సీత కనబడకుండా పోయింది, తండ్రి మరణించాడు, నా కొరకు ఈ జటాయువు చంపబడ్డాడు. నా ఈ దౌర్భాగ్యం అగ్నిని కూడా కాల్చివేస్తుంది. నేను ఇప్పుడు పూర్తిగా జలంతో నిండి ఉన్న మహాసముద్రంలో ప్రవేశిస్తే దౌర్భాగ్యవంతుడనైన నా స్పర్శ తగలగానే ఆ మహాసముద్రం కూడా ఎండిపోతుంది. నేను ఇంత పెద్ద వ్యసనాల బాధల వలలో చిక్కుకుని ఉన్నాను. ఈ జంగమ స్థావరాత్మక ప్రపంచంలో నాకంటే ఎక్కువ దౌర్భాగ్యవంతుడు మరొకడెవడూ లేడు. నా దౌర్భాగ్యం వల్లనే నా తండ్రి గారి మిత్రుడైన వృద్ధుడైన ఈ జటాయువు కూడా చంపబడి నేల మీద పడి ఉన్నాడు. రాముడు ఈ విధంగా అనేక విధాలు విలపించాడు. పెదప రామలక్ష్మణులు తండ్రిపై ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమను చూపుతూ జటాయువు శరీరాన్ని తడిపారు. రెక్కలు తెగగొట్టబడడం చేత రక్తంతో తడిసి ఉన్న ఆ జటాయువును కౌగిలించుకుని రాముడు, నా ప్రాణ సమురాలైన సీత ఎక్కడ ఉంది అని మాత్రం పలికి నేల మీద పడిపోయాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు జటాయువును చూచుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణంలోని మూడవ కాండమైన aranyakanda ఎందలి అరవై ఎనిమిదవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు జటాయువునకు దాహ సంస్కారం చేయుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.